శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల నలభై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల అనుబంధ సంస్థ స్పేసెస్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో రక్త శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయ్ ప్రకాష్ మాట్లాడుతూ, తమ విద్యార్థులు ప్రతి సంవత్సరం తమ విద్యా సంస్థల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా రెండు వేల నాలుగవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు సుమారు రెండు వేల రెండు వందల యూనిట్ల రక్తాన్ని ఇచ్చి తమ సేవ నిరతిని చాటుకున్నారని, ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేసి ఆదుకునే వారు మరో వ్యక్తి జీవితాన్ని నిలబెట్టినట్టే అని, ఈ రోజు జరిగిన రక్తదాన శిబిరం ద్వారా అరవై యూనిట్ల రక్తాన్ని మదర్ బ్లడ్ బ్యాంకుకు అందజేశామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor K Satyanarayana, mother blood bank director D Sivagupta, spaces degree కళాశాల N C C, N S S, Rotaract young leaders మరియు సబల విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం మన శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల తరపున తుని రోటరీ సంస్థ వారు ఆ, నిర్వహిస్తున్న ఈ క్యాంప్కి మదర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము అందరం వచ్చాం. ఇది చాలా చక్కటి ఉపయోగకరమైన కార్యక్రమం. బ్లడ్ డొనేషన్ గురించి మనం మంచి అవగాహన కల్పించి చేయడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్కి మనం టైమ్లీగా ప్రాణాలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఇటువంటి క్యాంపులు ఏ, పెట్టడం వల్ల అదొక మంచి పబ్లిక్ సర్వీస్గానే మనం అనుకుంటున్నాం. మా మదర్ బ్లడ్ బ్యాంక్లో కూడా.
Degree College, Rotaractors, Young Leaders and Sabala, N C C unit of Space Degree College వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇరవయో బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ఒక అరవై మంది పిల్లలు, స్టాఫ్ అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంలో ఒక ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాము. అలాగే శ్రీప్రకాష్ forty eighth foundation day పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. సుమారుగా ఇప్పటికి ఒక రెండు వేల రెండు వందల యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పిల్లలు ఆ, విజయవంతం చేస్తున్నారు. వాళ్ళలో ఈ సేవా తత్పరత, మనతో పాటు మనం బాగున్నప్పుడు ఇంకొక.